ఇక్కడ ఉన్నాడు మీ అల్లుడు.
ఓ అల్లుడా, ఓ అల్లుడా,
ఏమి? అయ్యయ్యో అత్తమ్మ, ఏమి?
ఈ ముండ కొడుకు ఈ ముండ కొడుకు వచ్చినాక అత్తమ్మంటాడా ఇత్తమ్మంటాడు ఈ గాడి కొడుకు.
అయ్యయ్యో అత్తమ్మ, అత్తమ్మ అని చెప్పి నీతో పలకరిస్తున్నాను.
ఓ అల్లుడా,
అల్లుణ్ణి పట్టుకొని ఆరి అనడం నీకు న్యాయమేనేది?
బాబా ఇక చూసిర్రా, నేను పెళ్లి చేసుకున్నప్పటి నా మొగనే ఇది వరకు మొగడానికి పిలవాలి, ఈ నల్లుడు అని పిలిస్తే ఆడు ఫీల్ కాడా?
అబ్బో,
అందుకే ఓ అల్లుడా అంటారా నిన్ను. ఓ అల్లుడా,
అవునా? అల్లుణ్ణి ఆరి అంటే నీ కళ్ళు పోతాయి అత్తమ్మ, అట్లా అనవద్దు.
ఓ అల్లుడా, ఇగో నువ్వు అసలే పేదు అనమాట నాకు తెలిసింది.
అవును అత్తమ్మ.
అల్లుడా నీకు సులీక బండి పెడతారా అల్లుడా, అల్లుడా నీకు సులీక బండి పెడతా
ఏం బండి? అయ్యయ్యో అత్తమ్మ, అది సుజిక్ బండి.
కదా కదా సులీక బండి అది పెడతా అల్లుడా, నువ్వేం బాధపడకు
సుజికో సంతోషం, మీ దయతోటి ఏమిచ్చినా మంచిదే అత్తమ్మ, తీసుకువెళ్తాం.
అల్లుడా. నీకు మళ్ళీ పండుగ సులీక బండి పెడతా కానీ నువ్వు ఒకవేళ నా ఇంటికి రావాలనుకుంటే నువ్వు ఏ పండుగ వచ్చినా నా ఇంటికి రావద్దు.
అగో ఏమి అత్తమ్మ, ఎవరైనా పండుగ వచ్చినా పబ్బం వచ్చినా అల్లుడా నీవు మాత్రం నా బిడ్డని కంపల్సరిగా నా ఇంటికి పంపించాలని చెప్పి మాట్లాడతారు, కానీ పండుగ వస్తే వద్దంటున్నా ఎందుకు?
అస్సలు ఈ అచ్చ ఉగాది పండుగ అస్సలు రాకు.
అగో ఎందుకు?
నాకు చూడబుద్ధి అయితే ఇన్నన్ని అప్పాలు పట్టుకొని ఇన్ని పూర్ణాలు పట్టుకొని నేనే నీ ఇంటికి వస్తా
సరే అత్తమ్మ, అట్లా వచ్చినా మంచిదే పట్టు.
అల్లుడా.
మమ్మీ
ఓ బిడ్డ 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 బిడ్డ, నా గుద్దులావా గుద్దులావా అయి
మమ్మీ నీ బిడ్డనే మమ్మీ.
ఓ బిడ్డ, నా గుద్దులావా నా గుద్దులావా
ఏ ముద్దులవనే ముద్దులవను
బిడ్డ, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు గీ కప్పలకి కనుకుని ఆ ఫుడ్డో ఫుడ్డా
మమ్మీ. బిడ్డనే నీ బిడ్డని
గాయది మొక్కదా మా జాకెట్ దగ్గర నా కొంగు తీసి పడుతుంది అందుకే.
మమ్మీ.
ఓ బిడ్డ, ఇక నీకు పెళ్లి చేసిన, నువ్వు ఇక్కడ చేసిన చిన్న అక్కడ చేయకు, ఈడ పెట్టుకున్న కయ్యాలు ఆడ పెట్టుకోకు బిడ్డ.
మమ్మీ అవును
ఇక నువ్వు పోయిరా బాయ్.
మమ్మీ.
నువ్వు మళ్ళీ మాత్రం నా ఇంటికి రాకు బిడ్డ.
ఎందుకు
ఒకవేళ నువ్వు నా ఇంటికి రావాలంటే ఇగో ఇంత ఎత్తు ఉండాలి పోరడు, కొడుకైనా మంచిదే బిడ్డైనా మంచిగా ఇంత ఎత్తున్నాక రా.
ఏంటిది మమ్మీ? ఉగాది పండుగ వస్తాం మమ్మీ.
ఉగాది పండుగ వస్తే బిడ్డ నీ గుణం తెలిసిందేనా, నువ్వు ఇటు వస్తే బిడ్డ నీకు ఇటే ఇడాతులు అయితే బిడ్డ బిడ్డ.
మమ్మీ నేను పోయేస్తా మమ్మీ.
పోయిరా బిడ్డ. అల్లుడా, ఓ కొడుకు,
అత్తమ్మ.
అమ్మా వెళ్ళి వస్తామనిగా నువ్వు ఇటురా.
ఇక టాటా.
సరే సరే వెళ్ళిరా.
అత్తమ్మ వెళ్ళొస్తా అని అత్తమ్మతో మామయ్యతో సెలవులు తీసుకొని ఆ మా బాబాయ్ తీసుకొచ్చిన తేజ గుర్రం పైన మేము కొలువు తీరి ఏ ప్రకారంగా వెళ్తా ఉన్నాము.
Bye bye.
ఆ రామ రామ సీతారామ రామ గోపాల గోపికలో రామ రామ
రామ రామ సీతారామ రామ గోపాల గోపికలో
అగో రామ రామ
గోపాల గోపికలో రామ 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 సీతారామ రామ గోపాల గోపికలో రామ రామ దాటేదానో రామ రామ దాటేదానో రామ రామ దాటేదానో రామ రామ
అగో వాడల్లెల్ల దాటేదామా, అగో మేడల్లెల్ల దాటేదామా, అగో చెట్లెల్ల దాటేదామా, అగో ఏడు చింతల పల్లెకైనా, అగో ఏడు చింతల పల్లెకైనా ఎక్కినాక వచ్చేదామా నా తల్లులు.
రామ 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 సీతారామ రామ గోపాల గోపికలో రామ రామ.
ఆడుకుంటూ పాడుకుంటూ ఆ ఏడు చింతల పల్లెలోకి రానే వచ్చాము. నా చెల్లెలు అయినా చెమ్ముతో ఉతికాలు చేతక్కని వాళ్ళు పట్టుకొని వదినమ్మకు ఎలా ఎదురవుతున్నది.
పచ్చని పల్లాకు దిగి ఏడు చింతల పల్లెకు ఎప్పుడు చేరుకున్నామో ఇంటిలోకి వెళ్ళిపోయి బంగారు నివాళి ముట్టించుకొని చెంబుతో జలము చేత పట్టుకొని అన్నకు వదనకు తొందరగా చేరుకున్నాను. నివాళి పట్టుకున్నాను. నివాళి పట్టుకొని అమ్మా వదినమ్మ, చెంబుతో జలముని చేతికిస్తున్నాను.
ఆడబిడ్డ అవను
మా ఇంటి ముందు కడప కడిగి కడపకు పసుపు కుంకుమ ధరించి నీ కుడి పాదం తీసి మా ఇంటి పెట్టు తల్లి అని చెంబుతో జలము చేతికిచ్చాను.
ఉతకాల చేతని వాళ్ళు ఎప్పుడు ఇచ్చారో కడప గడిగాను. కడప కడిగి బొట్టు పెట్టి మా ఆడబిడ్డ ఏమని చెప్పాలి? కుడి పాదం తీసి ఇంట్లో పెట్టి రామన్నారు. అయితే ఈ ఎడమ పాదానికి ఏమన్నా మంచిది కాదా? నేను ఎడమ పాదాన్ని పెడితే ఎట్టన్నా కాదు అని ఎడమ కాలు తీసి ఇంటిలోన పెట్టారు. ఇంట్లో ఎప్పుడు పెట్టారో మా అత్తమామ కట్టుకున్న కమ్మల గుడిసెకు గుడిసాకు వగ్గిదాకి కాలికూలి పోతా ఉంది.
అవను
కట్టుకున్న కమ్మల గుడిసాకే ఓయమ్మాలారా, కట్టుకున్న కమ్మల గుడిసె గుడిసాకు వగ్గిరాకి కాలికూలి బూడిది వైనాదా ఓయమ్మాలారా. ఎడమ కాలు ఎప్పుడు పెట్టానో కట్టుకున్న కమ్మల గుడిసెకు వగ్గిరాకాది బగబగని మండుతున్నది. మా మామ రత్నంగి మారాదు, మా అత్త కోమలంగి దేవి విలవిల కొట్టుకొని దల దల పానం వదిలారు. మా ఆడబిడ్డ ఏం చేస్తున్నారు?
మంగళారతి పట్టుకొని చెంబుతో జలము చేతికిచ్చుడుతోని మా వదినమ్మ కడప గాలి కడిగి కారు తీసి ఇంట్లో పెట్టగానే ఇంటికి అగ్గి తగిలి బగా బగా మంట మండుతున్నది.
ఆ ఆ ఆహా
మా కన్న తల్లి కన్న తండ్రి కట్టెలు కొట్టి ఊళ్ళో అమ్ముకొని కమ్మల గుడిసె కట్టిండ్రు కాబట్టి అయ్యో నా కొడుక, నేను కష్టపడి కట్టుకున్న ఇల్లు కాలిపోతుంది నాయన అనని మా తల్లికి మా తండ్రికి మాయ కడుపు నొప్పి లేచి ఇక బ్రతకలేము నాయన బిడ్డ, అన్నయ్యకు తల్లివైన నువ్వే తండ్రివైన నువ్వే బిడ్డ, ఇక మీ బ్రతకమని ఇద్దరికిద్దరు మరణమయ్యారు.
ఆ ఆహా ఆ
అయ్యో అమ్మా
అమ్మా
అమ్మా కన్న తల్లి కోమలంగి, ఓ బాబు రత్నంగా మహారాజా, మీకు ఒక్క బిడ్డని కాదే బాబు, ఒక్క బిడ్డనని ఒళ్ళు పెట్టి సాది నన్ను మరిచిపోయినరా అమ్మ, నన్ను మరచిపోయినావా అమ్మా,
ఆహా ఆ ఆ ఓ అమ్మా
మరచిపోయినా
అమ్మా ఓ అమ్మా
మరచిపోయినావా బాపు, ఓ బాబు
ఈశ్వర నన్ను మరచిపోయినారా బాబు, ఓ బాబు
బాబు రత్నంగ మహారాజా, నువ్వు నన్ను మర్చిపోతేనే బాబు,
నన్ను మరచిపోతారే బాబు,
నేను మిమ్మల్ని ఎట్లా మరవాలే బాబు, నాకు ఏ పండుగ వచ్చినావు
నేను మిమ్మల్ని మరవాలే, ఏ పండుగ వచ్చినామో
నన్ను బిడ్డ అని పిలిచి అవ్వా,
నన్ను విద్యని విస్తివే అవ్వా,
ఆడవిల్లని కాదే బాబు,
వాడవిల్లని కదా బాబు,
నీ ఆడపుడుగా పాడపుడుగా ఓ నాయనా,
నీ ఆడి పుట్టుగా పాడు పుట్టుగా
నాకు ఏ బాధలు వచ్చినా బాబు
ఏ బాధలు వచ్చినా బాబు
నేను ఎవరితో చెప్పుకోవాలి,
నేను ఎవరితో చెప్పుకోవాలి.
నాకు అమ్మ కావాలే అన్నా ఓ అన్నయ్యా, అన్నయ్యో
ఆ ఈశ్వర అమ్మ కావాలనే అన్నా, ఆ ఈశ్వర
నాకు బాబు కావాలే అన్నా ఓ అన్నయ్యా,
బాబు కావాలనే అన్నా, ఓ అన్నయ్య
మన అమ్మలేని ఇంటిలోనా అన్నయ్యో,
అమ్మలేని ఇంటిలోనా
బాబు లేని ఇంటిలోనా
బాపు లేని ఇంటిలోనా
ఒక్క గడియ నిద్ర ఓలే
ఒక గడియ నిద్రపోనే అన్నో.
నీ కాళ్ళు మొక్కుతనే అన్నయ్యా, నాకు బాబు కావాలి అన్నో,
ఆ ఈశ్వర చెల్లెలా, ఆ నువ్వు బాపు కావాలి అన్నో,
నాకు ఏ బాధలు వచ్చినా అన్నా,
నాకు ఏ బాధలు వచ్చినా అన్నా.
నా బాధ చూసే బాబు అన్నో,
ఎంత పని అయిపోయాను చెల్లెలా.
నా బాధ చూసే అమ్మ అన్నా.
నాకు బాధలుందే అమ్మ
అన్నా,
చెల్లెలా.
నేను ఆడపిల్లని, ఆడవారికి పుట్టడు బాధలుంటాయి అన్నా.
ఆ
ఏ పండుగ వచ్చినా ఏ పాపం వచ్చినా గాని పండుగ పది రోజులు ఉండ ఉన్నదనగానే అయ్యో నా బిడ్డ రావాలి, నా ఇంటికాడ పది రోజులు ఉండాలని తల్లింట్లే పది రూపాయలు లేకుండా కానీ అదలో బదలో ఐదులో కూలే చేసుకొని నా అష్ట కష్టాలు చూసిన.
ఆ ఆ.